Hello friends, welcome to our channel. ఈరోజు నేను కాజు చికెన్ పకోడా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా క్రంచీ క్రంచీగా మనం స్ట్రీట్ ఫుడ్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. ఒకసారి ఎలా చేయాలో మీరు కూడా చూడండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకుందాం. మీ స్పైసీనెస్కి తగ్గినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. పీసెస్ అన్నిటికీ ఉప్పు కారం అంతా మసాలా అంతా బాగా పట్టేటట్లు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కోటింగ్ బాగా అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ని కూడా బ్రేక్ చేసి వేసుకుందాము. మీరు మైదా ప్లేస్లో బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా వాడుకోవచ్చు, కానీ దేని టేస్ట్ దానికే ఉంటుందండి. ఈ విధంగా ఎగ్ కూడా బ్రేక్ చేసి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా ముక్కలన్నిటికీ పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా ఈలోపు మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా చికెన్ పకోడా మిశ్రమాన్ని వేసుకుందామండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడే చికెన్ పకోడా అనేది బాగా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రంచీనెస్ అనేది బయటకు తీసిన తర్వాత వస్తుందన్నమాట. మీరు కనుక ఖచ్చితంగా ఈ టిప్స్ అన్నిటిని ఫాలో అయ్యి చేశారంటే మీకు స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడా తప్పకుండా కుదురుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకుందామండి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం బయట చికెన్ పకోడా తింటూ ఉంటామండి, వారు అదే సేమ్ ఆయిల్లో రిపీటెడ్గా ఫ్రై చేస్తూ ఉంటారు కాబట్టి మనకి అది తినడం వల్ల ఏంటంటే అంత హెల్తీ కాదనమాట. అదే మనం ఇంట్లోనే ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే జీడిపప్పును కూడా వేసుకుందామండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి.
ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఆ సర్వింగ్ బౌల్లో ఈ విధంగా చికెన్ పకోడా వేసుకొని పైన కారం లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటూ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కాజును కూడా ఈ విధంగా వేసుకొని ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కాజు చికెన్ పకోడా రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.